ఆలేరు మండల కేంద్రంలోని గుండ్లగూడెం గ్లైడ్వేగ్ నుండి పెంబర్తికి వెళ్లే ప్రధాన రహదారిని వెంటనే పునర్నిర్మాణం చేయాలని నంగారబేరి లంబాడి హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ నాయక్ చేపట్టిన నిరసన దీక్ష శనివారం 7వ రోజుకు చేరుకుంటుంది. నిరసన దీక్షకు మద్దతుగా శనివారం లంబాడి హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు ధరావత్ గణేష్ నాయక్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సంతోష్ నాయక్లు మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ఈ రహదారి గుంతలమయంగా మారి ప్రమాదాలకు కారణమవుతుందని తెలిపారు. 7 రోజులుగా నిరసన దీక్ష చేస్తున్న స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య తమకు ఏమి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే స్పందించి రోడ్డు పునర్నిర్మాణానికి హామీ ఇవ్వకపోతే క్యాంపు కార్యాలయం ముట్టడిస్తామని, ఎమ్మెల్యే ఇంటి ముందు వంట వార్పు చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామన్న నాయక్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ శేఖర్ నాయక్, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు వెంకటేష్ నాయక్, తర్కపల్లి మండల అధ్యక్షులు రమేష్ నాయక్, శ్రీకాంత్ నాయక్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
శేఖర్ నాయక్, లంబాడకుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు గొల్లెగూడెం నుండి పెంపర్తి వరకు రోడ్డు నిర్మాణం కోసము ఇక్కడ స్థానికంగా ఉన్న ఎల్హెచ్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ నాయక్ ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసన దీక్షలో ఈరోజు మేము మద్దతుగా నిలవడానికి వచ్చాము. అదేవిధంగా ఈ గొల్లెగూడెం మార్గంలో శ్రీనివాసపురం, పటేల్గూడెం, అదేవిధంగా శివలాల్ తండా, వీటన్ని గ్రామాల నుండి కలుపుకొని ఈ రోడ్డు సమస్యను పరిష్కరించాలని అదేవిధంగా మేము ఇక్కడ డిమాండ్ చేయడానికి వచ్చినాం. అదేవిధంగా ఈరోజు బీర్ల ఐలయ్య గారు ఇక్కడ వచ్చి 7 రోజుల నుంచి దీక్ష చేస్తున్న అశోక్ నాయక్ని, వాళ్ళ సోదరులను కానీ పరామర్శించడానికి రాకపోవడం ఇది చాలా బాధాకరము. మీరున్నది ఇక్కడ ప్రజాప్రతినిధిగా, మీరు అదేవిధంగా మీరున్నది మీ నియోజకవర్గంలో ఈ రోడ్డు పరిధి మా దాంట్లో రాదని మీరు అంటున్నారే, మరి మీరు ప్రభుత్వ విప్ కాదా? అదే దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా రేపొచ్చి అశోక్ నాయక్ని పరామర్శించి విరమించే విధంగా హామీలు ఇవ్వాలని కోరుతున్నాం. జై.
నా పేరు ధరావత్ గణేష్ నాయక్, నంగారాభేరి లంబాడకుల పోరాట సమితి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుల్ని. ఈరోజు ఆలేరు మండల కేంద్రంలో రైల్వే గేట్ దగ్గర నంగారాభేరి లంబాడకుల పోరాట సమితి యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి అశోక్ రాథోడ్ గారు ఏదైతే గుండ్లగూడెం నుండి పెంబర్తి రోడ్డు వరకు శాంక్షన్ చేయాలి, రోడ్డు వేయాలని చెప్పేసి దాదాపు 18 తారీఖు నుండి ఈ రోజు వరకు ఒక 7 రోజులు దీక్ష చేస్తుండ్రు. అయినా కూడా స్థానిక ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో బీర్లయ్య అనే వ్యక్తి ఈ ఆలేరుకి 2 సార్లు రావడం జరిగింది. కానీ ఈ విషయాన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరిస్తుండ్రు. కాబట్టి బీర్లయ్య గారు, ఎమ్మెల్యే గారు, నీకు గుండ్లగూడెం గ్రామ పంచాయతీ కానీ ఆలేరు నియోజకవర్గంలో నీకు ఓటు వేయలేదా, అలా ఓట్లు నువ్వు వేయించుకోలేదా, ఎందుకు పట్టించుకుంటలేవు అని చెప్పేసి అడుగుతున్నాం మేము. కాబట్టి దీనికి సమాధానం చెప్పాలి ఎమ్మెల్యే గారు. నువ్వు ఈ ఆలేరు నియోజకవర్గానికి నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా రావాలి. ప్రజా సమస్యలు ఏముంది, ఆయన సొంత లాభం కోసం ఆయన దీక్ష కూర్చోలేదు. ప్రజా సమస్యల మీద ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది ఇక్కడ ఆలేరులో అని చెప్పేసి ఆయన ఈరోజు దీక్ష కూర్చుండు. నిన్న మంత్రి ఏదైతే సీతక్క గారు వచ్చిర్రు, ఈ జిల్లాకు ఈ బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే ఆలేరు జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరిస్తుండు. కాబట్టి ఆయన వచ్చి ఎందుకు స్పందించాడు, ఆయన ఎందుకు మాట్లాడాడు, వీళ్ళతో చర్చ ఎందుకు పెట్టాడని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా బీర్ల ఐలయ్య ఆలోచించుకో. నీ ఒక అశోక్ రాథోడే కాదు ఇక్కడ దీక్ష కూర్చుంది. జాతీయ కమిటీ, ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర కమిటీ అందరూ మేము రావడం జరిగింది. ఖచ్చితంగా నువ్వు 24 గంటల్లో స్పందించి నువ్వు అశోక్ రాథోడ్ దగ్గర చర్చ జరిపి నీ రోడ్డు గురించి శాంక్షన్ చేయించకపోతే నీ ఇల్లును ముట్టడిస్తాం కొడక, నిన్ను ఆలేరు నియోజకవర్గం తిరగనీయమని చెప్పేసి ఎమ్మెల్యే గారిని హెచ్చరిస్తున్నాం. నీ చరిత్ర మొత్తం మాకు తెలుసు. నువ్వు అనుకుండొచ్చు, ఒక్కసారి ఎల్హెచ్పిఎస్ రంగంలో దిగిందంటే ఎమ్మెల్యే గారి చరిత్ర ఏంది, ఈ నియోజకవర్గాన్ని నువ్వు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఏం అభివృద్ధి చేసినావు, ఈ అన్ని శ్వేతపత్రం విడుదల చేయాల్సి వస్తే ఎమ్మెల్యే గారు ఆలోచించుకో. కాబట్టి తక్షణమే నువ్వు స్పందించి ఈ యొక్క రోడ్డును శాంక్షన్ చేయించాలి. అశోక్ రాథోడ్తో నేను చర్చలు జరపాలి, అధికారులను తీసుకురావాలి, దీక్ష విరమింపజేయాలి. లేకపోతే ఆయన అమర నిరాహార దీక్ష ఈ రోజు నుంచి ఆయన అమర నిరాహార దీక్ష కొనసాగుతుండు. అశోక్ రాథోడ్కు ఏమైనా జరగబోయేదో జరిగినా కూడా ఈ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారిదే బాధ్యత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్పందించాలని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం మిత్రులారా.
ముఖ్య సంతోష్ నాయక్, నేను లంబాడ హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా మా ఆలేరు కాన్స్టిట్యున్సీలో ఈరోజు గుండ్లపల్లి నుండి పెంబర్తి వరకు రోడ్డు కావాలని చెప్పేసి ఈరోజు అఖిలపక్ష సమావేశంలో గత 7 రోజుల నుంచి వీళ్ళు దీక్ష చేయడం జరిగింది. ఇటు దీక్షకి ఇది ప్రజా శ్రేయస్సు కోసం కలిగినటువంటి దీక్ష, ఎవరి స్వార్థ సొంత లాభం కాదు. ఇది నిత్యం ప్రజలు రద్దీగా ఉండే ప్రాంతం ఇది. కూలీ రైతులు నిత్యం స్కూల్ పిల్లలు, ప్రెగ్నెన్సీ వాళ్ళు, హాస్పిటల్ అంబులెన్స్ రావాలన్నా కూడా రోడ్డు కొంచెం బాగాలేదు. ఈ రోడ్డు కోసం చాలాసార్లు గతంలో వాళ్ళు అనేక అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. అయినా పరిష్కారం కాని ఎడల ఈరోజు వాళ్ళు ప్రాణత్యాగానికి తెగించి ఈరోజు దీక్షా కార్యక్రమం పెట్టారు. ఆలేరు ఎమ్మెల్యే గౌరవ బీర్ల ఐలన్న గారు, మేము కూడా కాంగ్రెస్ పార్టీని, నేను కూడా కాబట్టి నేను ఒక సర్పంచ్ని కాబట్టి దయచేసి మీరు మీ మీద మా గౌరవం ఉంది, మీరంటే చాలా ప్రజలు కూడా చాలామంది ఇష్టపడతారు. కాబట్టి మన ఆలేరు నియోజకవర్గంలో ఇలాంటి దీక్షలు, ఇలాంటి టెంటులు మరొకటి రాకుండా ఇట్టి సమస్యని వెంటనే పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నామన్న. ఎందుకంటే ఈరోజు మా జాతీయ కమిటీ పిలుపు మేరకు ఈరోజు లంబాడ హక్కుల పోరాట జిల్లా కమిటీ, జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ ఈరోజు వీళ్ళకి మద్దతుగా మేము రావడం జరిగింది. కాబట్టి తక్షణమే ఇట్టి సమస్యను మీరు ఏ విధంగా మరి ఆర్ఎంబీ వాళ్ళతో మాట్లాడతారా, మరి నేషనల్ అథారిటీ రోడ్ అనేది ఎవరి పరిధిలో ఉందో దీనికి మా ఆలేరుకి మీరే బాసు, మీరే మాకు పెద్ద దిక్కు. కాబట్టి ఇట్టి సమస్యను వెంటనే పరిష్కరించి ఇక్కడ మూడు గ్రామాలు ఉన్నాయి, ఒక గిరిజన తండా ఉంది. సరే, ఏదేమైనప్పటికీ ప్రజలకు మౌలిక వసతులు కావాల్సింది మనకు నీళ్లు, రోడ్డు, ఇది సంపూర్ణమైన ఆరోగ్యం కావాలి. కాబట్టి అందులో ముఖ్యమైనటువంటి రవాణా వ్యవస్థనే సరిగా లేకుంటే మనం వాళ్ళకి ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి తక్షణమే ఇట్టి సమస్యని మీరు ఇక్కడికి వచ్చి ఈ దీక్ష కార్యక్రమంలో వచ్చి ప్రజలకు ఒక అండగా నిలబడి భరోసా ఇచ్చి ఇట్టి సమస్య పరిష్కారం చూపుతారని చెప్పేసి వీళ్ళకి హామీ ఇచ్చి సమస్యను శాశ్వత పరిష్కారం చూపాలని చెప్పేసి మీరు చూపిస్తారని కూడా మేము మిమ్మల్ని నమ్ముతున్నాం. కాబట్టి అదే భరోసాతోటి ప్రజలు ఈరోజు టెంట్ వేసుకుని కూర్చోవడానికి కారణం కూడా మా ఐలన్న వస్తాడు, ఖచ్చితంగా మాకు ఏదో ఒకటి చేస్తాడనే భరోసాతోటి ఈరోజు వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు తక్షణమే ఇక్కడికి వచ్చి ఇట్టి సమస్యను, డిమాండ్ని పరిష్కరించి వాళ్ళకి శాశ్వత పరిష్కారం చూపుతారని మేము ఆశిస్తూ.